దాన్ని మనము పెట్టుకోవాలిరా నారాయణ ఆగు ఆగాగు ఈయన కాసేపు చూండి ఏంరా నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళిన వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకు ఎవడైనా ఒకటి నువ్వు డబ్బులి ఈయనేమంటే వేసేస్తా ఓయ్ నీకు నీతి నిజాయితీలు లేవే అందుకే రా నువ్వు అంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నెంబర్ వన్ ఇక నంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంటరా చంపేస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా హీరో ఆ విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అడిగాను అయితే ఏం చేస్తా ఆడికి అలీబాయ్ ఎవరో తెలియదు అంట ఎవడరా అలీబాయ్ ఎవడరా అలీబాయ్ రాయ్ గురు ఎవడరా అలీబాయ్ గురు బాటా బాటా గురు ఆడి చేత ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో కూడా అనేయా ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు మాట్లాడుకో నువ్వు చెప్పు పచ్చట్లేదంట్రా ఆ ఏరియా కొచ్చి మమ్మల్ని చంపుతా అంటావు బే షర్ట్ వదలరా వదలను బే ఏం చేస్తావు ఆ ఆడ సంగతి వదిలే నువ్వు చెప్పు యాద్దాం వద్దా ఏంటి రైసేది ఆ ఏంటి రైసేది ఆ నేను కరెక్ట్ గానే ఉన్నాను నువ్వే ఆలోచించు ఊ అని చెప్పు చాలు ఏయ్ నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాక మొన్న వచ్చి ఊ ఏంట్రా ఊ ఏంట్రా ఎప్పుడొచ్చావును కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేట్ తెలీదరా నీకు తెలీదు తెలీదు అని చెప్పాడుగా వదిలే రచరచ చేసావు కదరా తేడా మేము పోయేవాళ్ళు నా కొడుక నిన్ను అవసరం మనకేడు నన్ను ఏంట్రా జనరేటర్ పగులు అందరూ వచ్చేసారా ఇంకెవరైనా రావాలా కాఫీలు టిఫిన్లు అయినాయా ఆయ్ తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ జరగడం అంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి పడ్డా నవ్వ వధువు కామాందుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమా కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కడపాంగ్ అని సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ హెడింగ్ పెట్టింది నువ్వేనా సచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఏడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడి ప్రెజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి శృతి ఓ చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది

ఈడు నీకేమవుతాడో తెలియదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏమనుకోకే పోయాడా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట

నేను బిల్డర్ విశ్వనాథన్ సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ ఆ సత్యనాతో మీటింగ్ ఏందన్నా అరే ఆజాబాయ్ ఇద్దరు సామనే బయటకే సాల్వ్ కరంగే ఈ సెటిల్మెంట్ లో మావాడికి ఎంత ఇస్తావు చెప్పు వచ్చారు నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయి కానిస్టేబుల్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయికులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగే రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసెట్ట అన్నని చూసి నేర్చుకోవాలరా మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ నేమ్ ఏం చేయ నేను చెప్తున్నాను కదా ఏం చేయి పర్వాలే మన సరే ఏమనుకోడు కాల్చరా సరే సరే అడుగు అన్నకేం చేయి కాల్చు కాల్చు నేను చెప్తున్నాను కదా కాల్చు ధైర్యంగా కాల్చు తలకి పెట్టు తలకి పెట్టు కాల్చు కాల్చు ఇలా నొక్కడమే ఏంటో అలా చంపేశావు ఎంత సింపుల్ గా చంపేసావు చూసావా ఎవడు నిన్ను అడగడు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేనొక స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ పాత రౌడీ సీటర్ సత్తన్న మన కానిస్టేబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్ గా పంపించండి అరే గేంతిపోయి ఇది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కాన్స్టబుల్ సత్తాన్నని కాల్చుడు సత్తన్నా మా కాన్స్టబుల్ని కాల్చుండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ మీరే తీసుకోండి వద్ద నాకు డబ్బొద్దు కానీ నా పెళ్ళ ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని సార్ ఎన్కౌంటర్ లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి ఎంఏ పదో నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు

నువ్వు ఎందుకు రా ఇక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా ఏ లేదండి ఎక్కడ కూడ ఏమ కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకు ఎక్స్క్యూస్ మీ కమింగ్ ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్లు ఉండవే ప్లీజ్ గెట్అప్ వై అరే గెట్ అప్ యూర్ నేనెందుకు లేస్ట్ మూవ్ గెట్అప్ గెట్ ద హెల్ ఆఫ్ యూర్ వాట్ నాన్ సెన్స్ గోఅే మీ అక్క ఎదురా ఎప్పుడేంటి నువ్వు అక్కను ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా నాకు చిన్న ఫ్యూచర్ లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంటిరా అయిపోతే మొత్తం ఏం చేస్తాం

పండగ దీంతో ఏం పండగ చేసుకోలే సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ అద్దరుపై ఏం కొనొచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఏంటి చేస్తున్నావు ఓవరాక్షన్ చేసింది ఎవరా రువ్వా నేనా చొక్కలో అద్దరుపైసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తాడు ఎక్కువ మాట్లాడుతున్నాయి మంది తీసుకో బిర్యానీ తిను ఆటోలు ఇంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందరాడు పాల అర్ధరూపాయి వేసి పండగ చేసుకో బర్త్డే వేసుకో మ్యారేజ్ హలో ఏం సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికౌనేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్ బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈ లోపు మసాలాకి నమస్కారం సార్ ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్ రే ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉంది నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు చూస్తూ ఉంటావు నీ స్టేషన్లో కొత్త కానిస్టేబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడు చెప్పనా మీ నాన్న నిరోధ వాడాల్సిందరంగా బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేశాడా పద్మావతి హ్యాపీ టైల్స్ వేస్తున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ ఎవరనుకొని వచ్చారు ఆ అమ్మాయి ముయ్ ముయ్ అది కాదు అసలు ఏం జరిగింది వాడు వాడి నా నీ బాయ్ ఫ్రెండ్ కొవ్వు కింద నీకు ముగ్గురు కావాలా నీకు లేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సాగతనే చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగావని తెలిసిందా శృతి మగదికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఇరగతీసే గట్స్ గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడతాయి పండు లవ్ చేస్తున్నాడు కదా మరి నువ్వు ఒక పండుని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మా బాబా అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు బోర్ ఫోన్ చేసావు రమ్మన్నావు వచ్చాను వచ్చి పావు గంట అవుతుంది ఇప్పుడు నాకు బోర్ కొడుతుంది లోపల ఏమైనా ఉంటే చెప్పే ఏమనుకోలే నేనే చెప్పాలి కానీ నువ్వు మాత్రం చెప్పవు ఇష్టం ఉన్నా చెప్పవు నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతావు కనిపిస్తే అసలేం లేనట్టుగా మాట్లాడతావు నిన్న ఫోన్ చేసినప్పుడే నీకు తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని కానీ ఇక్కడ మాత్రం ఓ ఇన్నోసెంట్ ఫేస్ పట్టుకుని కూర్చుంటావు నేను అనుకున్న దానికన్నా ముదిరే నువ్వు ఎవరు కాదు ఈ రోజుల్లో అందరూ ముదరలేనండి పైకి మాత్రం ఇదిగో మీలాగా నాలాగా కనిపిస్తారు సరే విషయానికి వచ్చి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు ఎందుకో తెలీదు అంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు అయినా నా మనసు ఎప్పుడు నిన్నే కోరుకుంటుంది ఎన్నోసార్లు నన్ను నేను అడిగా చెక్ చేసుకున్నా అతను కరెక్టా కాదా కరెక్టా కాదా అని ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే ఎస్ ఐట్లీ లవ్ విత్ యూ ట్రూలీ ఐ లవ్ యూ నాకు తెలుసు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని ఐ కెన్ ఫీల్ దాట్ నేనోటితో చెప్తే ఐ ఫీల్ హ్యాపీ నేను నీకన్నా ముందే ప్రేమించాను కానీ చెప్పలేను నేను నీ కరెక్ట్ కాదని నాకు బాగా నమ్మకం చదువు లేదు ఉద్యోగం లేదు ఏదో చూడటానికి బాగుంటానని ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమి లేదు వేస్ నేను నీలో ఏదో తెలియని మొండితే ఉంది అందుకే నువ్వంటి నాకు ఇష్టం ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది ఎదోనో నాకే ఇంకోసారి ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా ైస్ వినిపిస్తుందా ఐ లవ్ లేపిస్తారా లేదా ఫోన్ చేసుకున్నారు నేను పోకరేను కాదు క్రిమినల్ని ఇప్పుడు చెప్పగలవు ఐ లవ్ యూ అంటే నాకు చాలా ఇష్టం ఇంకోసారి ఆలోచించుకొని చెప్పు 嗯嗯嗯 ఏం చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా నాకెవరు రాస్తారా ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ ని ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్లు అంటే ఇష్టం ఏమైంది అంకుల్ నాకు ఇద్దరు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు అలా ఉంటాడు కదా రెండో వాడు పండు ఆయన చూస్తే పోలీసుడు అన్నం తినేస్తాడు ఈడు అలా ఉంటాడు అదేంట్రా పిప్పర్మెంట్ లో బటానీలో జేబులు వేసుకున్నట్టు బుల్లెట్లు జేబులు వేసుకుని తిరుగుతాడు పండుగడు ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా పోలీస్ డిపార్ట్మెంట్ ని మాఫియా గ్యాంగ్ ని ఎరకాలిస్తు తిరుగుతుంది టైట్ సెక్యూరిటీ కోసం అనుకుంటా శృతి లేమ్మా డిఫెన్స్ అవుగానే గోల్కొండ किला రక్తపాతంతో నిండిపోయింది అక్కడ పది శవాలు పడి ఉన్నాయి వీళ్ళందరూ రౌడీ షీట్లగా పోలీసులు